ఏం చేసిందా? వడెగ్గొట్టి పొలాలంట తిరుగుతూ పెత్తనాలు చేస్తుంది.
నా బంగారం బడి మానేయటమా? మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడకండి.
ఆ?
అసలు ఇవాళ స్కూల్ ఉండదు.
అవును మామయ్య, స్కూల్ లేదు, ప్రామిస్.
ఎందుకే లేదు?
ఆ స్కూల్ తాళాలు పోయి ఉంటాయి.
కాదు మామయ్య, మాస్టారే పోయారు.
ఆ. అయ్యో
అయ్యో పాపం, నిన్న కూడా చూశాను, దుక్కలా ఉన్నాడే.
ఇవాళ కూడా అలాగే ఉన్నానమ్మా.
అయితే మీరు ఇంకా చచ్చిపోలేదండి?
ఇంకా లేదండి, మీరు చచ్చిపోమంటే చచ్చిపోతాను.
అయితే నువ్వు కలగానే ఉంటావురా.
ఆ.
చూసారా మాస్టారు దీన్ని? బడికెళ్ళమంటే మీరు పోయారని చెప్పింది.
ఆ?
అవును, మీరెందుకు వచ్చారటు?
మిమ్మల్ని పరామర్శిద్దామని వచ్చాను బాబు.
ఏమైంది?
మీ అమ్మగారు చచ్చిపోయారని చెప్పి నిన్న మధ్యాహ్నం స్కూల్ నుండి వచ్చేసింది.
ఆహా.
ఏమా, మీరు బాగానే ఉన్నారు కదా?
ఏమే, మా అమ్మను కూడా చంపేస్తావా నువ్వు?
ఆ
ఏ, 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 ఊరుకోవే.
అడ్డమే అన్నయ్య,
ఏ, దానేమనుకో.
అయ్యయ్యో, కొట్టకే పాపం
ఆపవే.
అరే అయ్యో,
ఏడుస్తోంది.
నాలుగు తగిలిస్తే కానీ మాట వినదు.
ఏడోకరా ఏడోకరా ఏడోకరా. అన్ని మాయపోలురా నీకు. దా దా నాన్న.
అన్నయ్య.
Download ShareChat.